గెలవబోతా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు యాభై రోజుల పనితనం కానీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలోకి వచ్చినటువంటి ఈ యాభై రోజుల నుంచి కానీ చేస్తున్న విధానాల పట్ల ఇలా తెలంగాణ ప్రజలు ఆకర్షితులైతా ఉన్నారు. ఇతర పార్టీల పార్టీలకు ఓటేసినటువంటి వాళ్ళు కూడా ఎస్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అవసరం అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మెజారిటీ సీట్లు బీఆర్ఎస్ పార్టీని సారు కారు పదహారు ఈసారి జీరో చేయడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి దక్కితే ఒక సీటు దక్కితే దక్కొచ్చు. ఈ ఓల్డ్ సిటీ మియాజాని గురించి మీకు ఎరికే. కేసీఆర్ కు పొరపాటున ఇంకోసారి ఓట్లేస్తే ఢిల్లీ చౌరస్తాల తీసుకుపోయి ఎంపీ సీట్లను అమ్ముకొస్తాడు. అదే కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఈ దేశంలో ఇందిరమ్మ రాజ్యం, ఈ దేశంలో యువతకి ఉద్యోగాలు, కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఉపాధి హామీ పథకం లాంటి పథకాలు పెట్టి ప్రజలకు వంద రోజుల పని కల్పించిన ప్రభుత్వం గత కాంగ్రెస్ ప్రభుత్వం. సమాచార హక్కు చట్టాన్ని తెచ్చి పాలనలో పారదర్శకతను తీసుకొచ్చినటువంటి పార్టీ గత కాంగ్రెస్ పార్టీ. పేదలకు భూములు పంచినా, పేదలకు ఇండ్లు పంచినా, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో కానీ, ఫీజు రియంబర్స్మెంట్ల పేరుతో కానీ అనేక రకాలుగా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశంలో రావాల్సిన అవసరం ఉంది. రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ అంశాన్ని కింది స్థాయికి తీసుకుపోవాలి. తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. తల్లి సోనియమ్మ రుణం తీర్చుకున్నారు. ఇక అన్న రాహుల్ని ప్రదానం చేయడం కోసం మనమంతా కంకణబద్దులు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ మిర్యాలగూడ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్రోల్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మిర్యాలగూడలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో ఎన్రోల్మెంట్ కు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులు విధిగా తమ ఓటు హక్కు నమోదు చేసుకోవాలి. గతంలో నమోదు చేసుకున్న వాళ్ళు కూడా తిరిగి మళ్ళా కొత్తగా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పట్టభద్రులు ఈ సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మిర్యాలగూడ పైన ప్రత్యేక ఫోకస్ కూడా పెట్టడం జరిగింది.
ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి రెండు మూడు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా బిఎల్ఆర్ అభిమానులు అన్న బత్తుల లక్ష్మారెడ్డి అన్న ఆదేశం మేరకు వాళ్ళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతారు.
మీరు పోటీ చేస్తున్నారు ఈ పట్టభద్రులు
ఎక్కడ అంటే ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఎన్రోల్మెంట్ అనేది జరగాలి.
ఎన్నో జరుగుతుంది కానీ మీరే ఏమన్నా ఆలోచన ఉందా?
సారే
నాకు నా అధిష్టానము భువనగిరి ఎంపీకి పోటీ చేయమన్నా చేస్తా, ఎమ్మెల్సీకి పోటీ చేయమన్నా చేస్తా, కానీ విధిగా ఓటర్ నమోదు కార్యక్రమం అనేది బాధ్యత కాబట్టి ఆ పని చేస్తా ఉన్నాం.
అంటే అది అంటే ఇంట్రెస్ట్ ఉంది మరి
మా ముఖ్యమంత్రి గారేమో ఈ కార్యక్రమాన్ని చూడు మల్లన్న అని చెప్పి అప్పగించడం జరిగింది. మరి అది ఏ ఉద్దేశంతో అప్పగించింది అనేది ఆయనకే ముఖ్యమంత్రి గారు అడిగితే తెలుస్తుంది. కానీ
పోయినసారి దగ్గరకు వచ్చి కాబట్టి ఈసారి మీరు కాంగ్రెస్ పోటీ చేస్తారు.
ఈ సీటు గెలుస్తాం, అన్ని సీట్లు గెలుస్తాం.
ఇది రెండు సంవత్సరాలు ఇది
వీడియో తీసుకో, ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవాలి కదా.
మూడు సంవత్సరాలు
ఎన్నేళ్ళు చేస్తావు?
కాదు కాదు, ఆయన మళ్ళా మళ్ళా పోయాడు కదా.
మూడు సంవత్సరాలు మంచి జరగాలి. గతంలో జర్నలిస్టులు వార్తలు రాస్తే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు బెదిరింపులు, దాదాగిరులు నా దాకా వచ్చేటి కానీ నాకు పని చేయకపోయేటి ఆయన బెదిరింపులు. సో ఇప్పుడు జర్నలిస్టులు కూడా స్వేచ్ఛగా పనిచేసుకోవచ్చు.
ప్రెస్ అకాడమీ రాదు.
ప్రెస్ అకాడమీకి మీలాంటి వాళ్ళు ఉంటే బెటరు, ఎందుకంటే మాకు ఇంత ఏజ్ ఉంది. ప్రెస్ అకాడమీ లాంటికి మీలాంటి అనుభవజ్ఞులు ఉంటే మంచిది. రెండో విషయం ఏంటంటే జర్నలిస్టులను కూడా అన్ని రకాలుగా ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా.